Welcome to APTODaynews. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లిలో ఇసుక ర్యాంపును సందర్శించి పరిశీలించిన అనకాపల్లి జాయింట్ కలెక్టర్ జాహ్నవి. ఈ నెల 8 నుండి లబ్ధిదారులకు ఉచిత ఇసుకను ప్రవేశపెడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆర్డీఓతో అధికారులందరికీ సలహాలు సూచనలు ఇచ్చిన జాహ్నవి ఇసుక ర్యాంపులను కొలతలు వేసి మెజర్మెంట్లు ఇవ్వాలని అధికారులకు సూచనలు ఇచ్చారు.
ఎంసీసీ అప్పుడు కూడా ఆపరేషనల్ ఆపరేషన్ అప్పుడు మామూలుగా ఇప్పుడు ఇక్కడ కన్జంప్షన్ బుక్స్ అంతా కూడా వాళ్ళ ఏజెన్సీ వాళ్ళ దగ్గరే ఉంది.
ఆపేసాను మేడం. వాళ్ళు అంత మ్యాన్
క్లోజ్ చేసే టైంకి ఎంత హ్యాండ్ ఓవర్ చేశారు ఏంటి, anything in written have they given?
వాళ్ళ దగ్గర ఏమి లేదు.
ఏమి ఇవ్వలేదు. So how did you come arrive at the quantity? ఎంత ఉంది ఇవాళ?
మనకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన రోజు మనం జాగ్రత్త మెజర్మెంట్ ద్వారా మనం చేసుకున్నాం.
ఎలాగా మెజర్మెంట్ ద్వారా? How did you do it?
Length, width, land height తీసుకొని
Area calculate చేశారు, like you calculated volume basically as per the area.
element. Yes.
ఇప్పుడు ఇందులో యూటిలైజ్డ్, అన్యూటిలైజ్డ్ ఎట్లా అరైవ్ అయినారు మీరు? How do you arrive at it? 26 ఇంకొకటి చేయాలండి తప్పదు, because I don't think it's an accurate.
Okay madam.
You do it again, చేసి అప్పుడు నాకు చెప్పి మీరు ఫైనల్ ఫిగర్ చెప్తే,
అవి ఒక లెవెల్ మరీ ఎంత కాకుండా ఒక జస్ట్ తీసుకొని.
yeah, so that it is easy to calculate. మరి మీకు అంత డీవియేషన్ ఉండదు. It is more like a perimeter, it is not.
అవును,
మీరు వేసిన ఫార్ములా ఏమో క్యూబాయిడ్ ఫార్ములా వేసారు. ఏదో ఒకసారి ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు వాల్యూమ్ చూపించండి.
చెప్పండి చెప్పండి.
Justify also, it will clear కట్గా ఇండికేట్ మిస్అప్రోప్రియేషన్ ఉంది. Neither you nor us, everybody will be in trouble.
అవును, అదే
అర్థమైందా?
అర్థమైంది.
సో కొంచెం లెవెల్ చేసుకునేసి JCB something you get it.
యాక్చువల్గా అన్ని జిల్లాల్లో కూడా ఇలాగే చేశారు.
ఏమని నేను చెప్పట్లా, అట్లీస్ట్ కొంత మీరు పైన లెవెల్ చేసుకుంటే ఏరియా క్యాలిక్యులేట్ చేసి then అది ఉంచుకోండి. అర్థమైందా?
చేసి
ఏంటి ఒకసారి జేసీబీ పైన ఉంటే కొంచెం అయిపోయింది. You can get it to maybe 10% inaccuracy ఉన్నా పర్వాలేదు, కానీ whatever you have arrived at, I think there is much more inaccurate.
వచ్చింది మేడం. లాస్ట్ మంత్ ఇప్పటికి 4,000. మనము యాక్చువల్గా మనం కరెక్ట్గా షేప్లో ఉంటే మనకు వస్తుంది.
అంటే my opinion is, why can't you just take some trade or something and at least level it to some extent? Uneven.
20 టన్నులు.
So basically you considered it as a cuboid.
అవును.
ఓన్లీ హీప్ మేడం, మళ్ళీ ఇది వేరే.
ఇది ఇది కూడా అంతే.
ఈ హీప్ ఎలా చేశారు?